ఆరంభాగం దగ్గర భీమవరం పాలెం అని ఉందండి. అక్కడి నుంచి వెళ్ళి చూడండి, ఎన్ని బోట్లేనండి. ఎంజాయ్ చేయాలనుకుంటే ఇటువంటి ప్రదేశాలలో ఎంజాయ్ చేయాలనిపిస్తుంది చాలామందికి. కానీ బోటుకు వచ్చేసి 2000 అంటండి. 2000 రూపాయలు తీసుకుంటారు. 2 గంటల సేపు తిప్పుతారండి. చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. కానీ 10-15 మంది అయితే కొద్దిగా అమౌంట్ తక్కువ పడుతుందండి. అంటే మనకి పెట్టుకునే దానికి చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు అండి. ఇటువంటి ప్రదేశాలలో ఎంజాయ్ చేయాలని ఎంతమందికి అనిపిస్తుందో అంతమంది లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఒక బీచ్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కానీ ఎంజాయ్ చేయాలంటే ఇట్లాంటి వాటిల్లో ఎంజాయ్ చేయవచ్చు అండి. ఎక్కడ దిగినా కానీ 5-6 ఫీట్ల కంటే ఎక్కువ లోతు ఉండదండి. చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. Thank you అండి, బాయ్. ఈ రెండు ఎంజాయ్ చేయడానికి పోయిన పడవలేనండి. చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. Thank you అండి. ఇదే అండి నేను చెప్పాలనుకున్నది.